Hi friends, welcome to our channel. ఈరోజు మనం కనుల కాంతికి వంటింటి చిట్కాలు తెలుసుకుందాం. కళ్ళు త్వరగా అలసిపోవడం, కళ్ళ కింద నల్లని వలయాలు ఏర్పడటం వంటివి తరచూ జరుగుతూ ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్యంతో పాటు కళ్ళు కూడా ఆకర్షణీయంగా అందంగా తయారవుతాయి. ఇక ఆ టిప్స్ ఏంటో చూసేద్దామా? బంగాళాదుంపని మెత్తగా రుబ్బి రసం తీయాలి. అందులో దూదిని ముంచి కనురెప్పలపై పదిహేను ఇరవై నిమిషాల పాటు ఉంచి కడిగేయాలి. అలాగే బేబీ ఆయిల్ని కళ్ళ చుట్టూ సున్నితంగా మసాజ్ చేస్తే ఒత్తిడి తగ్గి మంచి రిలీఫ్ వస్తుంది. సెకండ్ టిప్, కనురెప్పలు దట్టంగా పెరగాలంటే క్రమం తప్పకుండా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రెప్పలకి ఆముదం రాయాలి. థర్డ్ టిప్, కొబ్బరి నూనె చుక్కల్ని కళ్ళ చుట్టూ వలయాకారంలో నెమ్మదిగా మసాజ్ చేస్తే కళ్ళ కింద నలుపు తగ్గుముఖం పడుతుంది. ఫోర్త్ టిప్, కాచి చల్లార్చి వడపోసిన నీటిలో చిటికెడు ఉప్పు వేసి ఆ నీటిలో దూది ఉండను ముంచి కళ్ళని తుడిస్తే కాంతివంతంగా కనిపిస్తాయి. ఫిఫ్త్ టిప్, టమాటా రసాన్ని నిమ్మరసాన్ని సమపాళ్లల్లో కలిపి కళ్ళ చుట్టూ అప్లై చేయాలి. అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేస్తే కళ్ళ కింద నలుపు తగ్గడమే కాకుండా మంచి రిలీఫ్ వస్తుంది. ఈ మిశ్రమం రోజు విడిచి రోజు పెడితే మంచి ఫలితాన్ని ఇస్తుంది. సిక్స్త్ టిప్, చివరిగా సిక్స్త్ టిప్, గంధం పొడిని కొద్దిగా నీళ్లు కలిపి పేస్ట్ చేయాలి. ఇందులో జాజికాయను పొడి చేసి కలిపి రాత్రి పడుకునే ముందు కళ్ళ చుట్టూ పట్టించాలి. తెల్లవారాక కడిగేసుకుంటే కంటికి చలువే కాకుండా నల్ల మచ్చలు కూడా తగ్గిపోతుంటాయి. ఫ్రెండ్స్, మా ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి చిట్కాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.